Praise the lord. ఈ రాత్రి వేళ మనము తిరిగి ప్రార్థించుకోవడానికి కూడుకొని ఉన్నాం కదా. ఈ దినమంతయు మనల్ని కాచి కాపాడిన దేవునికి స్తోత్రములు. ఆయన మన యొక్క ప్రయాణములలోను, మన యొక్క పనులలోను, మన యొక్క ఉద్యోగ జీవితంలోను, మనము ఒకవేళ బిజినెస్ చేస్తూ ఉంటే బిజినెస్లోనైనా ప్రతి సమయంలో ప్రతి పరిస్థితిలో కూడా మనకు తోడయుండి మనల్ని నడిపించిన విధానాన్ని బట్టి ఆ దేవాది దేవునికి వందనములు. మనకు తెలియకుండా దేవుడు ఎన్ని రకాల ఆపదల నుంచి మనల్ని తప్పించాడో మనకు తెలియదు. ఆయన మనల్ని కాపాడు దేవుడు, కొనుకడు నిద్రపోడు. ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండే దేవుడు. మన కుడివైపున ఆయన మనకు నీడగా ఉంటానని వాగ్దానం ఇచ్చాడు. అలాంటి గొప్ప వాగ్దానాన్ని పొందుకున్నటువంటి మనము ఈ పగలంతా కూడా క్షేమంగా కాపాడబడి క్షేమంగా ఇంటికి చేరుకున్నాము. మరి ఇంట్లో మనమంతా కూడా కుటుంబాల ప్రార్థనలు చేసుకున్నాము. అదేవిధంగా వ్యక్తిగత ప్రార్థనలు కూడా చేసుకుని ఉంటాము. అయితే ఈ ప్రార్థనలో అంటే మనం ఇతరుల కొరకు కూడా చేస్తున్నటువంటి ఈ ప్రార్థనలో కూడా అందరూ ఏకీభవిస్తున్నందుకు దేవునికి వందనములు. ఈ దినము మరి మనకు దేవుడు ఒక మంచి వాక్యం ఇచ్చి ఉన్నాడు. ఏంటంటే దావీదు చెప్తున్నటువంటి మాటలు 16వ కీర్తన మొదటి 2 వచనములు. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నిజమే, దేవునికి అంటే దేవుని కంటే మనకు క్షేమాధారం ఏది కూడా లేదు అని మనం దేవునితో చెప్పాల. దేవుని పైన మాత్రమే ఆధారపడాల. మనం దేవుని శరణు జొచ్చి ఉండాలి. ఆయన మనల్ని కాపాడే దేవుడు. ప్రొటెక్ట్ మీ లార్డ్ అని ఇంగ్లీష్లో ఉంటుంది. మరి ప్రిజర్వ్ మీ లార్డ్ అని కొన్ని చోట్ల ఉంటుంది. అంటే దేవుడు మనల్ని కాపాడే దేవుడు, మనల్ని ఎంతో జాగ్రత్తగా కాపాడేటువంటి దేవుడు. ప్రిజర్వ్ చేసి పెడతాడు. ప్రిజర్వ్ చేయడం అంటే అసలు పాడు కాకుండా కాపాడేటువంటి దేవుడు. మామూలుగా ప్రిజర్వేషన్ అని అంటే మనము కొన్ని కొన్ని వంటకాలలో అవి పాడు కాకుండా ఎంతో జాగ్రత్తగా చేస్తారు కదా. అలాగే మనం కూడా, దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. అంటే భయంకరమైనటువంటి శోధనలు, భయంకరమైనటువంటి పాపముల జోలికి మనం వెళ్లకుండా, సాతాను శక్తులు మన మీద పడకుండా, వాటి యొక్క శోధనలకు మనం గురి కాకుండా, కొన్ని భయంకరమైనటువంటి వ్యసనాలకు గురి కాకుండా, ఆపదలకు మనము ఆపదలలో పడకుండా మనల్ని కాపాడేటువంటి దేవుడు. అందుకే మనము ప్రతి దినము కూడా ఉదయకాలం లేచిన దగ్గర నుంచి మనం రాత్రి నిద్రపోయే వరకు కూడా దేవుణ్ణి ఈ ప్రార్థన అడుగుతూనే ఉండాలి. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము.
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది కూడా లేదు అని మనము దేవుని పైన ఆధారపడి ఉన్నట్లయితే దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన మన యొక్క జీవితంలో అనేకమైన విధాలుగా మనల్ని తాకే అపవాది యొక్క శక్తుల నుంచి, అపవాది యొక్క అనేక ప్రయత్నాల నుంచి కూడా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. పగటి వేళ కొన్ని జబ్బులు, తెగుళ్ళు, మరి వేటగాని బాణాలు, ఉరులు, సాతాను నుంచి వచ్చే బాణాలు, మరి తెగుళ్ళు, ఇవన్నీ కూడా ఏవి ఒక రోగం కానీ ఒక అపాయం కానీ ఏవి కూడా రాకుండా దేవుడు మనల్ని కాపాడే దేవుడే అంటున్నాడు. ఆయన తప్ప మనకు క్షేమాధారము ఏది కూడా లేదు. దేవుడు లేని జీవితానికి అర్థము ఆనందము ఉండవు. ఆ మాటనే దావీదు గ్రహించాడు కనుకనే దావీదు ఈ మాటలు ఎంతో సంతోషంగా చెప్తూ ఉన్నాడు. దేవుని సన్నిధి, ఆయన దీవెన లేకుంటే మన జీవితంలో మంచిది అనేది ఏది కూడా ఉండదు. కాపాడడం అంటే మనకు ఒక కాపరి, మన గొర్రెలను కాపాడేటువంటి కాపరి గొర్రెలను అన్ని విధాలుగా కాపాడుతాడు. ఎందుకంటే గొర్రెలు ఎలాంటి జంతువులు అంటే అవి కంప్లీట్గా కాపరి పైన ఆధారపడతాయి. అవి కంప్లీట్గా మరి ఏ మాత్రం కూడా వాటికి ఇంకా వేరే ఆలోచన ఉండదు. ఎప్పుడూ కాపరి వెంట కాపరి స్వరమే ఉంటాయి. కాపరి చెప్పినట్లే కాపరి ఎటు వెళ్తే అటు వెళ్తూ ఉంటాయి అవి. ఆ విధంగా అవి కంప్లీట్గా ఆధారపడతాయి కాబట్టి అవి చక్కగా కాపాడబడతాయి. మరి మనుషులమైనటువంటి మనం కూడా ఒక చిన్న బిడ్డను మనం చూసుకున్నట్లయితే, చిన్న బిడ్డను మనం ఎలా పెంచుకుంటాము? చిన్న పుట్టిన పాపని, ఆ పాపకు ఏమీ తెలీదు, నోరు తెరిచి మాట్లాడలేదు, మరి ప్రతిదానికి ఏడుస్తుంది. మరి అలాంటప్పుడు మనము ఆ చిన్న పాపకు ఏం కావాలో తల్లికి తెలుస్తుంది, తండ్రికి తెలుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నారు అంటే బహుశా పెట్టయిందేమో అనుకొని వెంటనే బట్టలు మారుస్తారు, లేకపోతే చలి పెడుతుందేమో అని కప్పుతారు, ఆకలేస్తుందేమో అని పాలిస్తారు. ఈ విధంగా అన్ని విధాల వారికి ఏమైంది అన్నది వారి యొక్క స్వరాన్ని బట్టి ఒక్కొక్కసారి గుర్తుపట్టి వారిని అనేక విధాలుగా ఆ పిల్లలను పెంచి పోషిస్తారు కదా. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని కాపాడే దేవుడే ఉంటున్నాడు. ఒక కాపరిలాగా కాపాడేటువంటి దేవుడు ఆయన. మరి దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా. ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక మనం దేవుని పైన ఆధారపడి జీవిద్దాం. ఈ రాత్రి వేళ మనకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం బట్టి దేవునికి వందనములు. రాత్రైనా పగలైనా ఆయన కాపాడే దేవుడు, ఆయన కునుకడు, నిద్రపోడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఈ రాత్రి వేళ మనము ఎలాంటి సమస్యలలో ఉన్నామో, ఎలాంటి ఇబ్బందులలో ఉన్నామో అవన్నిటిని కూడా మనము దేవునికి చెప్పుకొని దేవుని యొక్క కాపుదలను కోరుకుందాం. దేవుడి రాత్రి అంతా కూడా మనల్ని కాపాడుగాక. మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా మనల్ని బయటకు తీసి మనల్ని కాపాడి రక్షించునుగాక. ఈ రాత్రి మనం ప్రార్థన చేసుకుందాము. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు. అవును తండ్రి, నీవు తప్ప మాకు ఎవరు కూడా లేరు, ఏ దేవుడు కూడా లేరు. మేము నిన్ను మాత్రమే నమ్ముకొని ఉన్నాము తండ్రి. నీ శరణు జొచ్చి ఉన్నాము తండ్రి. మమ్మల్ని కాపాడమని వేడుకొంచున్నాము. మాకున్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా మాకు విడుదలనివ్వమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది కూడా లేదని మేమందరం కూడా చెబుతున్నాం తండ్రి. ప్రతి ఒక్కరము కూడా తండ్రి నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాము. దయవుంచి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. మాలో ఉన్నటువంటి కోపము, ద్వేషము ఏమైనా ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ క్షమించండి తండ్రి. మేము శాంతము కలిగి తండ్రి మా జీవితాలలో ఎలాంటి ద్వేషాలు, కోపాలు, ఎలాంటి పగలు, ప్రతీకారాలు పెట్టుకోకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, ఆ విధంగా ఉన్నట్లయితే మా హృదయంలో నాయన ఎంతో వేదన ఉంటుంది. మా హృదయంలో ఒకలాంటి అనిశ్చితి ఉంటుంది. మా హృదయంలో ఒకలాంటి భారం ఉంటుంది తండ్రి. దానివల్ల ప్రభా మేము రాత్రి వేళ నిద్రించలేము. ఎంతమంది అయితే అలాంటి బాధలలో అలాంటి భారములు కలిగి ఉన్నారో అలాంటి వారంతా కూడా ఆ భారమును తీసివేయమని, ఆ భారంలో నుంచి వారికి అందరికీ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది తండ్రి అలాంటి భారాలు, కోపము, ద్వేషము, అసూయ, కలహము, మరి పగ, ప్రతీకారము ఇలాంటివి పెట్టుకొని ఉంటారు తండ్రి ప్రభా. కాంపిటీషన్ అనేది ఉంటుంది చాలామందికి. వాళ్ళు బాగున్నారు, మాకు మా పరిస్థితి ఇలా ఉంది, వాళ్ళ పిల్లలు బాగున్నారు, మా పిల్లలు ఇలా ఉన్నారు, వాళ్ళ పిల్లలు బాగా చదువుకున్నారు, మా పిల్లలు బాగా చదువుకోలేదు, వాళ్ళకి ఇల్లు ఉంది, మాకు ఇల్లు లేదు, వాళ్ళ కారు ఉంది, మాకు కారు లేదు, ఇలాంటి రకరకాల ఆలోచనలతో ఎంతమందినైనా తమ యొక్క జీవితాలను వ్యర్థం చేసుకుంటూ వ్యసన పడుతూ ఉన్నారు. అంతేకాదు ప్రభా, ఎవరో ఏదో అన్నారని నిందలు విన్నటువంటి వారందరూ కూడా ఆ నిందలు ఎవరు పడినటువంటి ఆ ప్రతి వ్యక్తి కూడా నాయన అలాంటి ఆ నిందను పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ తాము ఎంతో వ్యసన పడుతూ ఉంటున్నారు ప్రభా. తండ్రి, వాళ్ళను క్షమించి దాన్ని వదిలేసేటట్లుగా ప్రతి ఒక్కరికి కృప దయచేయండి మా ప్రభా. తండ్రి, మాకు నీ యొక్క నిన్ను పోలి నడుచుకునే కృపను దయచేయండి. మరి ప్రభా, నీవైతే ఈ లోకంలో జీవించినప్పుడు ఎంతోమంది ఎన్నో మాటలు అన్నారు. మా ప్రభా, నీవైతే అన్నిటినీ సహించుకుంటూ భరించుకుంటూ వెళ్ళావు ప్రభా. తండ్రి, సిలువ మీద ఎంతో భయంకరమైన అవమానాన్ని భరించిన సమయంలో కూడా వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించమని చెప్పినటువంటి దేవుడు తండ్రి. అలాంటి కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము కూడా క్షమాపణ హృదయం కలిగి ఎవరినైనా సరే తండ్రి మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళను క్షమించగలిగే కృపను దయచేయండి నాయన. మాకు కీడు చేసినటువంటి వారికి తిరిగి కీడు చేయాలన్నటువంటి తలంపు మాలో ఉన్నట్లయితే, ఏ ఒక్కరిలైనా ఉన్నట్లయితే నైనా దాన్ని తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఎప్పుడైతే ఇతరులను క్షమిస్తామో అప్పుడు మా మనసులో సపరిపూర్ణ శాంతి అనేది ఉంటుంది ప్రభా. శాంతము సమాధానము మాలో ఉంటాయి. అప్పుడు తండ్రి మేము ప్రేమ కలిగినటువంటి హృదయాన్ని కలిగి ఉంటాం తండ్రి, ప్రేమించే హృదయాన్ని కలిగి ఉంటాం. దయ ఉంచి కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఈ దినం రాత్రి వేళ ప్రభా ఎవరెవరైతే నాయన భయంకరమైన వేదనలతో, బాధలతో, అనారోగ్యములతో బాధపడుతూ ఉన్నారో, శ్రమలు అనుభవిస్తూ ఉన్నారో, నిరాశకు నిస్పృహకు లొంగి తండ్రి కృంగి ఉన్నటువంటి వారు ఉన్నారు, అలాంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రతి అనారోగ్యం నుంచి ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి. మీరు తాకండి, వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారు తీసుకుంటున్నటువంటి ట్రీట్మెంట్ చక్కగా పనిచేయడానికి సహాయం చేయండి. ఎవరైతే కోలుకుంటున్నారో కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కావాల్సినటువంటి నెమ్మదిని దయచేయమని, ఉపశమనం దయచేయమని, త్వరగా కోలుకొని ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నట్లయితే వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రాత్రి వేళ పనిచేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను దీవించండి. వారికి కావాల్సినటువంటి ఓపికను, సహనమును దయచేయండి, జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా చదువుకుంటున్న విద్యార్థులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి వారు ఎంతో కష్టపడుతూ నాయన పరీక్షలకు సిద్ధపడుతుంటుండగా వారి యొక్క ప్రయత్నంలో ఏవి కూడా వృధా కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తండ్రి సఫలత దయచేయము. ఎంతోమందినైనా మరి కృంగి ఉన్నారు, వారి యొక్క పరిస్థితిని బట్టి వారు చాలా బాధపడుతుంటుండగా ప్రభా మీరు కనికరంతో వాళ్ళను లేవనెత్తండి. వారికి కావాల్సినటువంటి ధైర్యం ఇవ్వండి, ఆదరణనివ్వండి, ఓపికను సహనమును అనుగ్రహించి నాయన వెయిట్ చేసే కృపను ఓపికతో కనిపెట్టి ఉండడానికి కృపను దయచేయండి ప్రభా. తండ్రి మీరు మంచిది మా కొరకు సిద్ధపరిచారని నమ్ముతూ మేము నీ కొరకు ఎదురు చూసే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించండి. నీ పునరుత్థాన శక్తిని వారికి అనుగ్రహించండి తండ్రి. ప్రభా నాయన వారికి నాయన వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును కూడా సవరించి నాయన ప్రతి ఒక్కరికి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఎంతో గొప్ప దేవుడు తండ్రి, మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. నేను ప్రార్థిస్తున్నాము, దయ ఉంచండి, మీరు విని ఉన్నారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నిరుద్యోగులు ఎంతో కృంగిపోయినారు, నిరుత్సాహంతో ఉన్నారు, వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి, వారికి త్వరగా దారి చూపమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీకు సమస్తం సాధ్యం కదా నాయన ప్రభా, వారికి ఏదో ఒక మార్గంను చూపండి ప్రభా. ఎవరెవరైతే నాయన రేపటి దినాన క్రొత్త క్రొత్త పనులు ప్రారంభించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కావాల్సినటువంటి దీవెనలు అనుగ్రహించి చక్కగా ప్రిపేర్ అవ్వడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ప్రభా నాయన, ఏ మాత్రం కూడా విచ్ఛిన్నం కాకుండా ప్రతి కుటుంబాన్ని నీ కాపుదలలో భద్రంగా కాపాడు తండ్రి. సాతాను శక్తులు పని చేయకుండా యేసునామములో లయం చేస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి వారిని, అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి. వారికి తగిన ధైర్యం ఇవ్వండి, ఓర్పునివ్వండి తండ్రి. వారికి సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శ్రమలలో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి, వితంతువులను, దీనులను ప్రభా, దిక్కులేని వారిని, దరిద్రులను ప్రతి ఒక్కరిని కాపాడము తండ్రి. అనాథలుగా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి. ప్రతి ఒక్కరికి కానీ తండ్రి ఆదరణకరమైన పరిస్థితులు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. ఎవరెవరైతే నిన్ను అంగీకరించలేక ఉన్నారో వాళ్ళ హృదయాలను తెరవండి. వాళ్ళలో ఉన్నటువంటి ప్రతి విధమైన అనుమానమును తొలగించండి ప్రభా. వారిలో ఉన్నటువంటి అసహనాన్ని తొలగించండి తండ్రి. ప్రభా, మీరు ఎంతో గొప్ప దేవుడు తండ్రి. మీరు వారి హృదయాలను, మనోనేత్రాలను తెరిచి నిన్ను అంగీకరించి వారు నిన్ను స్తుతించే భాగ్యము, నిన్ను అంగీకరించి తండ్రి వారు గొప్ప అనుభూతిని పొందుకునేలాగా, రక్షణానుభవం పొందుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీవు సమస్తము చేసే దేవుడవు తండ్రి. ప్రభా, నీవు అద్భుత కార్యాలను చేసే దేవుడవు తండ్రి. తండ్రి, మా జీవితాలలో అద్భుతాలను జరిగించండి. సేవకులను అందరినీ ఆశీర్వదించండి ప్రభా. మరి వారి కుటుంబాలను మీరు ఆదరించమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మాకు తోడైండండి తండ్రి. మంచి నిద్రనివ్వండి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించి ప్రతి ఒక్కరి పడకల చుట్టూ, ప్రతి ఒక్కరి ఇంటి చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచెగా ఉంచండి నాన్న. ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ, ఎలాంటి దొంగ భయాలు కానీ, ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, సాతాను శక్తుల యొక్క ప్రభావం కానీ లేకుండా ప్రతి ఒక్కరిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మంచి నిద్రనివ్వండి, మంచి రెస్ట్నివ్వండి తండ్రి. మంచి ఆలోచనలు, తలంపులు ఇవ్వండి ప్రభా. నీ యొక్క ధ్యానములో వారి పడకల మీద పరుండి నిన్ను ధ్యానించే కృపను దయచేయండి. ఉదయకాలంలో సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మరి నేను నీ యొక్క వాక్యంను ధ్యానించి మా పనులకు మేము వెళ్ళడానికి కృప చూపించమని, నీ సన్నిధిలో నీతో గడపడానికి అధికమైన సమయం మాకు అనుగ్రహించమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.